ఈరోజు International Yoga Day curtain raiser program కింద మన అనకాపల్లి జిల్లాలో బొజ్జనకొండ వెన్యూలో ఒక ఐదు వందల మందితో మనం ప్రోగ్రామ్ యోగా అనేది చేయడం జరిగింది. చాలామంది పార్టిసిపేట్ చేశారు. Public representatives, yoga masters, yoga practitioners, general public, AYUSH department, health department అందరూ వచ్చి జాయిన్ అయ్యారు. వాళ్ళందరికీ నా ధన్యవాదములు. ఒకటే కోరిక జనరల్ పబ్లిక్ ఏంటంటే, మనం హెల్త్ అనేది వెల్త్. సో అది మనసులో పెట్టుకొని ప్రతి ఒక్కరు అట్లీస్ట్ అరగంట ప్రతిరోజు మన కోసం కేటాయింపు చేస్తే ఫ్యూచర్లో మనకి మన లైఫ్ అనేది కొద్దిగా సెన్సిబుల్గా ఉంటుంది. లేదంటే ప్రతిరోజు మనం హాస్పిటల్ చుట్టూ తిరగడానికంటే ప్రతిరోజు అరగంట మన కోసం కేటాయించేసి మంచిగా ఎక్సర్సైజ్ చేసి మంచి ఫుడ్ తిని మంచిగా బతకడం మనం నేర్చుకుంటే మనకి అది మంచిది. సో మీ అందరినీ కోరుకోవడం ఒకటే, ప్రతిరోజు యోగా చేయండి, మరి ఎక్సర్సైజ్ చేయండి. ఏది మీకు కంఫర్టబుల్గా అది చేయండి, కానీ ప్రతిరోజు చేయండి. Thank you.